Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో krupa_vagdhanam వింటున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. ఉదయకాలం దేవుడు మనకిస్తున్న krupa_vagdhanam చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం 94వ అధ్యాయము 14వ వచనం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. దేవుడు తన ప్రజలను ఎడబాయేవాడు కాదు, తన స్వాస్థ్యమును ఏమాత్రము విడనాడే దేవుడు కాదు. తన ప్రజలు అనగా యేసయ్య రక్తంలో కడగబడిన మనము, తన స్వాస్థ్యం అనగా ఆయన మనలను పేరు పెట్టి పిలుచుకొని సంపాదించుకున్న మనలను దేవుడు ఎప్పుడు కూడా ఎడబాయడు, విడనాడడు. నమ్ముతున్నావా? ఏ సమస్యల్లో నువ్వు ఎదుర్కొండా వెళుతున్నా నా దేవుడు నా చెయ్యి విడిచిపెట్టేసాడేమో, నా దేవుడు నా వైపు చూడట్లేదేమో, నా దేవుడు నా కష్టాలను నా శ్రమలను గుర్తెరగట్లేదేమో, నా దేవుడు నా ప్రార్థన వెనక మౌనంగా ఉంటున్నాడేమో కృంగిపోతున్నావేమో, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. యెహోవా తన ప్రజలను ఎప్పుడు విడనాడు, తన స్వాస్థ్యమును ఎన్నడూ కూడా విడనాడని దేవుడని వాగ్దానం చేస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీలు కూడా ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు వారు ఫరో బానిసత్వంలో నలిగిపోతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, బానిసలుగా బ్రతుకుతున్నప్పుడు వారు కూడా దేవుని సన్నిధిలో మూలుగుతూ మొర్ర పెడుతూ, మా దేవా, మా పితరుడైన అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, పేరు పెట్టి పిలిచిన దేవా, నీకు స్వాచ్ఛంగా మమ్మల్ని ఎన్నుకున్న దేవా, మమ్మలను ఈ చెర నుంచి విడిపించు, ఈ బానిసత్వం నుంచి విడిపించమని వారు మొర్రపెట్టినప్పుడు దేవుడు వారు మొర ఆలకించాడు. వారిని ఎప్పుడు దేవుడు విడిచిపెట్టలేదు. దేవుడు గొప్ప గొప్ప అద్భుతాలు చేసి, ఆశ్చర్యాలు చేసి ఫరో చేతిలో నుంచి తన స్వాచ్ఛమైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన తన ప్రజలను దేవుడు అరణ్యములో నడిపిస్తూ వారిని రమ్యము గల దేశంలోనికి నడిపించిన గొప్ప దేవుడు. దేవుడు ఆనాటి దేవుడు ఈనాడు కూడా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. నీవు కూడా ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా దేవుడు నిన్ను పిలిచాడు. నిన్ను ఒక స్వాస్థ్యముగా ఎన్నుకున్నాడు. తన ప్రజలుగా నిన్ను అన్యజనుల్లో నిలబెట్టాడు. దేవుడు నిన్ను కూడా ఎప్పుడు విడువడు, నిన్ను కూడా ఎప్పుడు ఎడబాయడు. ఈ వాగ్దానం నమ్ము, ఎదురుచూడు. ఏ సమస్యలు కూడా ప్రయాణం చేస్తున్నా, నలిగిపోతున్నా, కృంగిపోతున్నా, బలహీనరాలుగా, బలహీనుడిగా హాస్పిటల్లో ఉన్న దేవుడు నిన్ను ఏమాత్రం విడువడు. ఆయన స్వాస్థ్యముగా నిన్ను కాపాడే దేవుడు. మరణ పంచులోనికి వెళ్ళిపోతున్న దేవుడు నిన్ను తిరిగి బ్రతికించగలిగిన సమర్థుడు మన యేసయ్య. కాబట్టి విశ్వాసాన్ని పెట్టుబడిగా పెట్టు. ప్రార్థనలో ఏమాత్రము కూడా అలిసిపోవద్దు, కృంగిపోవద్దు. నా దేవుడు నన్ను లేవనెత్తుతాడు, నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడి సమస్య నుంచి విడుదల కలగచేస్తాడని దేవుని పాదాలు పట్టుకుని ఆయన బిడ్డలుగా, ఆయన స్వాచ్ఛముగా ఉన్న మనలను దేవుడు ఏమాత్రం విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, ఆయన పేరు పెట్టబడిన ప్రజలుగా ఆయన ఎప్పుడూ కూడా కొంత సమయము మనకు ఒకవేళ ఆలస్యం అవ్వచ్చు, లేకపోతే కొన్ని సందర్భాల్లో మన దేవుడు మన పక్షంగా మౌనంగా ఉండొచ్చు, కానీ ఆయన ఏమాత్రం మర్చిపోయే దేవుడు కాదు. ఆయన కాపాడే దేవుడు, కనికరించే దేవుడు, రక్షించే దేవుడు, కార్యాలు చేసే దేవుడు. కాబట్టి వివాహమయ్యి ఎన్నో సంవత్సరాలుగా గర్భఫలం కొరకు ప్రార్థన చేసి పొందలేక ఉన్నావేమో, దేవుడు ఏమాత్రం మర్చిపోడు. దేవుడు ఏమాత్రము నిన్ను విడిచిపెట్టగా నీకు ఒక స్వాస్థ్యమును ఇవ్వగలిగిన సమర్థుడు. దేవుని యొక్క సందులో దేవుని కార్యాలకు ఎదురు చూసి ఉదయకాలం నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించు. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, మమ్మల్ని స్వాస్థ్యముగా ఎన్నుకున్నావు, మమ్మల్ని ప్రజలుగా ఏర్పాటు చేసుకున్నావు ప్రభా. అయ్యా, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదని ఈ ఉదయకాలం మరొక్కసారి నాయన మాతో నువ్వు మాట్లాడిన దేవుడు అయ్యా. ఇదిగో నీ స్వాస్థ్యమైన ప్రజలను ఏమాత్రమే విడనాడే దేవుడు కాదు, ఏమాత్రము మర్చిపోయే దేవుడు కాదయ్యా. శ్రమలో కృంగిపోతున్న వారిని అయ్యా, నేను శోధనలో నలిగిపోతున్న వారిని అయ్యా, రకరకాల శరీర బలహీనతలతో మరణమే శరణ్యం అనుకున్న వారిని నువ్వు రక్షించు ప్రభా, స్వస్థపరచు ప్రభా, వారి బలహీనతల నుంచి విడుదల దయచేయ ప్రభా. నీ స్వాస్థ్యమైన ప్రజలను అన్యజనుల మధ్యలో గొప్ప సాక్షులుగా మీరు వాడుకోండి, నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా వాడుకోండి. ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో అయ్యా నాయన ఆదరణ కలిగించేదిగా మీరు చేయండి. తప్పనిసరిగా వారికి నువ్వు స్వాస్థ్యముగా, వారిని స్వాస్థ్యముగా చేసుకున్న దేవుడు కనుక, వారిని విడిచిపెట్టిన దేవుడు కనుక ఈ ఉదయకాలం ప్రార్థనలో ఏ అవసరతతో అయితే ప్రార్థన చేస్తున్నారు వారి అవసరాలు తీర్చండి, వారి కష్టాన్ని ఫలింపు దయచండి, వారి కష్టార్జితం వారి కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మీరు మార్చమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.